శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number 6300446041.
మీ ఇంట్లో కనక వర్షం కురవబోతుంది. నిజంగా ఇదే జరుగుతుంది. ఒకసారి ఆలకించి వాస్తవ పరిస్థితుల్లో చూస్తే మేము చెప్పిన ఈ మాట సత్యమే అని మీకు బోధపడుతుంది. ఇది జ్యోతిష్యుల మాట, తీసి పక్కన పెట్టవద్దు. ఒకసారి ఆలకించండి. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశివారు తమ పనిలో ఆశించిన విజయం సాధించడానికి ఈ రోజున అదనపు కృషి చేస్తారు. ముఖ్యమైన పనుల్లో అనవసరపు ఆలస్యం మీ మనసును విచారపరుస్తుంది. అలాగే మీరు మీ మనసుని నియంత్రించుకోండి. ప్రజలతో మర్యాదగా ప్రవర్తించండి. ఏదైనా పని గురించి అతిగా ఉత్సాహపడడం, మీ స్పృహ కోల్పోవడం, ఎవరితోనైనా తప్పుగా ప్రవర్తించడం మానుకోండి. లేకుంటే మీరు నష్టాలు చవి చూడాల్సి రావచ్చు. అంది వచ్చిన అవకాశం ఉపయోగించుకోకుండా వెనుదిరగొద్దు. వ్యాపార రంగంలో ఉన్నవారు డబ్బు లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు మీ యొక్క శ్రేయోభిలాషుల నుంచి ఖచ్చితంగా సలహా తీసుకోండి. ఈ రోజున మీరు ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ప్రేమ భాగస్వామిని కలవలేకపోవడం వల్ల మీ మనసు అశాంతిలో ఉంటుంది. ఇక ఈ రోజు చాలా రంగాల్లో శుభ ఫలితాలు వస్తాయి. ఇక మీ యొక్క కెరియర్, వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు. ఉపాధి పనులు చేస్తున్న వారికి అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. చాలా కాలంగా మీ ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే మంచి ప్రదేశం నుండి ఈ రోజు ఆఫర్ రావచ్చు. ఉద్యోగులు ఈ కాలంలో చాలా జాగ్రత్త. చాలా కాలంగా విదేశాల్లో కెరియర్ లేదా వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులు గొప్ప విజయాన్ని పొందుకోవచ్చు. ప్రేమ సంబంధాల పరంగా మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ భాగస్వామితో మంచి బంధాన్ని చూస్తారు. ఇక వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాలు గడపడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఇక ఈ రోజు మీకు శుభప్రదంగానే ఉంటుంది. ఈ రోజు వ్యాపారస్తులకు కూడా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కెరియర్ లేదా వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రయాణం లేదా ఏదైనా పెద్ద నిర్ణయం భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజున మంచి లాభాలు రాబోతున్నాయి. ఒక సన్నిహితుని సహాయంతో ప్రయోజనకరమైన పథకంలో చేరే అవకాశం ఉంది. ఉద్యోగులు గతంలో పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలితం పొందుకుంటారు. మీ పనిని సీనియర్లు అభినందిస్తారు. ఈ రోజు మతపరమైన శుభ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. భూమి, భవన సంబంధిత వివాదం ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో మీకు పరిష్కరించబడుతుంది. కాబట్టి ఉపశమనమైతే పొందుకుంటారు. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థిక పరంగా ఈ రోజు అంతా బాగుంటుంది. అలాగే మీ బిడ్డకు సంబంధించిన ఒక ప్రధాన అవసరాన్ని తీర్చడానికి పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇక మీరు ఏ పని చేస్తున్నా, ఏ రంగంలో ఉన్నవారైనా ఈ రోజు మీ ఇంట కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో అధిక లాభాలు పొందుకోబోతున్నారు. మీ ఆర్థిక పనులన్నీ కూడా ఫలిస్తాయి. మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. నిత్యము శివారాధన చేసుకోండి, అంతా మంచి.